కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతిరోజు దేవుని వాగ్దానములు ధ్యానించుట వలన మనకు, మన కుటుంబాలకు దేవుని మెండైన దీవెనలు, ఆశీర్వాదములు కలుగజేయును. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనం. కుటిలమైన మాటలు పలుకువాడు పనికి మాలిన వాడును దుష్టుడునై ఉన్నాడు. ఆమెన్, హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు లేనివారు దుర్మార్గులు, దుష్టులు, కుటిలమైన మాటలు పలుకుతారు, వ్యర్థమైన మాటలు పలుకుతారు, అబద్ధములు మరియు మోసకరమైన మాటలు పలుకుతారు. ఇటువంటి వారు దేవుని దృష్టిలో పనికి మాలిన వారు మరియు దుష్టులుగా ఎంచబడతారు. కావున ప్రియ సహోదర సహోదరి, మన సాంగత్యము భయభక్తులు గల వారితో సహవాసము చేయాలి. దేవుని యందు భయభక్తులు కలిగి వాక్యానుసారంగా జీవించే వారితో సహవాసం చేయాలి. చెడ్డవారితో సహవాసము చేసినప్పుడు వారు కుటిలమైన మాటలు పలుకుతారు, బూతు మాటలు పలుకుతారు. కావున ప్రియ సహోదర సహోదరి, మన స్నేహము అనేది మంచివారితో స్నేహం చేయాలి, చెడ్డవారితో స్నేహం చేయరాదు. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని పిల్లలమైన మనము నిత్యము దేవుని స్తుతించి ఆరాధించాలి, bible చదవాలి, వాక్యము వినాలి, పాటలు పాడాలి. ప్రతి ఆదివారము క్రమం తప్పకుండా ఆరాధనలో పాల్గొనాలి. సువార్త తెలియని వారికి, దేవుని వాక్యము తెలియని వారికి దేవుని గురించి తెలియజేయాలి. వారు మారుమనసు పొంది రక్షింపబడే వరకు వారిని దేవుని సువార్తను తెలియజేయాలి, రక్షణలోనికి నడిపించాలి. వాక్యము తెలిసి రక్షింపబడిన వారిని దేవునిలో ఇంకా బలంగా స్థిరపడేలా వాక్యమును తెలియజేయాలి. దేవుని వాక్యము గురించి ముచ్చటించుకోవాలి, వాక్యమును పరిశోధించాలి, వాక్యములోని గూఢార్థములను అధ్యయనం చేయాలి. మనము దేవుని యొక్క పాత్రల ఒక పనిముట్టులా వాడబడాలి. మనము ఎప్పుడైతే దేవుని పని జరిగించగలమో సమస్త విషయములందు ఏ లోటు, ఏ కొరత, ఏ దిగులు, ఏ కష్టము, ఏ నష్టము మన దరి చేరకుండా సమస్తము దేవుడు చూసుకుంటారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్.
ప్రార్థన. కృపా సత్య సంపూర్ణ వగు మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ వేకువైన లేచి మీ వాక్యం విని అంగీకరించిన మీ ప్రియ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ ప్రియ బిడ్డల యొక్క కష్టాలు, కన్నీళ్లు, వేదన, బాధలు సమస్తము తీర్చండి. మీ ప్రియ బిడ్డలు ఏ ఏ విషయాల్లో బాధపడుచున్నారో సమస్తమైన బాధల నుండి యేసు నామములో ఇప్పుడే విడుదల కలుగునుగాక. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములను దయచేయండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. దీర్ఘకాలిక వ్యాధుల నుండి ముట్టి బాగు చేయండి. కుంటివారిని, గుడ్డివారిని, చెవిటివారిని, మూగవారిని కాపాడండి. వారికి కావలసిన సాటి అయిన సహకారులను నియమించండి. దిక్కులేని వారిని, దీనులను కనికరించండి. వారికి కావలసిన సహాయం అందులాగున మీ కృప ఉంచండి. చంటి బిడ్డలను కాపాడండి. వారికి కావలసిన మంచి ఆరోగ్యము, బలము, శక్తి దయచేయండి. వృద్ధులను కాపాడండి. వారికి కావలసిన సాటి అయిన సహాయము అందులాగున మీ కృప ఉంచండి. రాజకీయ నాయకులను, మంత్రులను, ముఖ్యమంత్రులను, ప్రధానమంత్రులను, అధికారులను కాపాడండి. దేశాన్ని శాంతి సమాధానంతో పరిపాలించడానికి తగిన జ్ఞానమును దయచేయండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో మీ యొక్క సేవా పరిచర్య చేయడానికి ఆసక్తి దయచేయండి. వ్యర్థము, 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 సూర్యుని కింద నరుడు పడుచున్న పాట్లు వ్యర్థమని గ్రహించి తెలియజేసిన ప్రసంగి తెలియజేసిన విధముగా జీవితాంతము మిమ్మలను స్తుతించి ఆరాధించి ఘనపరచడానికి మీ కృప దయచేయండి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో కుమిలిపోతున్న బిడ్డలకు వారి వారి అప్పులన్నీ తీరడానికి తగిన మార్గము తెలియజేయండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు కోలా డానియల్.